విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారి ఆయన రక్షించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. విరిగిన హృదయానికి దేవుడట యెహోవా ఆసన్నుడు. అనగా హృదయం ఏమైపోవాలట? విరిగిపోవాలి. ఎక్కడా? ఏదో తందుల దగ్గర కాదు, లేక డబ్బు దగ్గర కాదు, బంగారం దగ్గర కాదు, మనుషుల దగ్గర కాదు, దేవుని దగ్గర నీ మనసు ఏమైపోవాలంటే విరిగిపోవాలి. అప్పుడే దేవుడు నీ దగ్గర ఆసన్నుడైపోతాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. దావీదు గారు ఏ విధంగా అయితే, ఇదిగో నేను రాజును, నేను చక్రవర్తిని, నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర బంగారం ఉంది, పేరుంది, ప్రఖ్యాతి ఉంది, నువ్వెంత, నీ లెక్కెంత అని ఆయన అనుకున్నాడా? లేదు. ఆయన ఇరిగి నలిగిన మనస్సు కలిగి దేవుని దగ్గర ప్రార్థించడం ప్రారంభించాడు.